ప్రజా సమస్యలను మానవతా దృక్పథంతో పరిష్కరిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని మంత్రి నిమ్మల రామానాయుడు కోరారు. పోడూరు మండలం జిన్నూరు గ్రామంలో 1,80,00,000 రూపాయల అభివృద్ధి పనులకు మంత్రి నిమ్మల శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల మాట్లాడుతూ 2014లో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా వేసిన రోడ్లు అభివృద్ధి పనులే తప్ప మళ్లీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామంలో అభివృద్ధి పనులు జరగనున్నాయని తెలిపారు.
ఈ మండలంలో మంచి రిజల్ట్స్ వచ్చి మంచి పేరున్నటువంటి మీ జున్నూరు జెడ్పీ హై స్కూల్ ఏదైతే ఉందో దానికి ల్యాబ్ నిమిత్తం 23 లక్షల రూపాయలతోటి ఒక రూమ్ స్కూల్ కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 2014లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ జున్నూరుపాలెం రోడ్డు అస్తవ్యస్తంగా ఉండి కనీసం సైకిల్ కాదు కదా నడిచి వెళ్ళడానికి కూడా వీలు లేనిటువంటి పరిస్థితులు ఉంటే ఆ రోజు నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు మీ జున్నూరుపాలెం రోడ్డు వేసాను నేను 2014-15 ఆ సంవత్సరాల్లో. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ రోజు మళ్ళీ మీకు 2,55,00,000 రూపాయలతో రోడ్డు నిర్మాణం చేస్తాం. అంటే ఆ రోజు చేసింది మనమే, ఈ రోజు మళ్ళీ చేసేది మనమే. దయవుంచి ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మీ గ్రామంలో మరి మీ అందరికీ తెలుసు 50 లక్షల రూపాయలు ఇచ్చాను నేను. మళ్ళీ సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఈ ఒక్క గ్రామానికి 50 లక్షలు ఇచ్చాం మొదటి సంవత్సరంలోనే. మరి అదేవిధంగా ఏదైతే ఆర్డబ్ల్యూఎస్ ఒక్క జున్నూరు గ్రామానికే 1,56,00,000 రూపాయలు నిధులు ఇచ్చాం. మరి పాలకొల్లు నుంచి అటు మార్టేరు వరకు పోవాలని అంటే ఇది వరకు రోడ్డు ఏ రకంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. పాలకొల్లు నుంచి మార్టేరు వరకు 25 కోట్లు పెట్టాం. మన కాన్స్టిట్యున్సీలో అయితే జున్నూరు వరకు అయితే 4 కోట్ల రూపాయలు, వేడింగ్ వరకు అయితే దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలు మన కాన్స్టిట్యున్సీలో ఫండ్. మీ యొక్క లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది అని అంటే సంవత్సర కాలంలోనే 3 ట్రాన్స్ఫార్మర్స్ ఇక్కడ చేంజ్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర 33 లక్షల రూపాయలు వెచ్చించి. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ ఏదైతే హాస్టల్ ఉంటే 11 లక్షల రూపాయలు దానికి రిపేర్స్ నిమిత్తం ఈ జున్నూరులో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్ కి సంబంధించి ఏదైతే జున్నూరు మైనర్ డ్రైన్ కానీ రామసేతు ఛానల్ కానీ 15 లక్షల రూపాయలతోటి డీసెల్టింగ్ అంటే ఏదైతే పూడికి తీసేటువంటి పనులు మీ జున్నూరు గ్రామానికి సంబంధించి అక్షరాల 90 లక్షల రూపాయలు గ్రావెల్ రోడ్లకి నేను నిధులు మంజూరు చేసి పనుల్ని మరి చేపట్టడం జరిగింది. 2024 ఒక్క సంవత్సరంలోనే ఒక్క గ్రామానికి 90 లక్షల రూపాయలు గ్రావెల్ రోడ్లకు ఇచ్చానని అంటే రైతు పట్ల నాకున్నటువంటి, మన ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మహిళలు అడిగారని చెప్పి ఈ రోజు అక్కడ 99 లక్షల రూపాయలతో ఫుట్పాత్ బ్రిడ్జిని మన నిర్మాణానికి శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలోనే టెండర్లు పిలిచి ఆ పనులు కూడా ఈ యొక్క వేసవి కాలంలోనే ప్రారంభించి పూర్తి చేసేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ రకంగా చూస్తే మొత్తం జిన్నూరు గ్రామానికి ఎంత ఇచ్చామనుకున్నారు ఈ 1 ఇయర్ లో? 11,50,00,000 రూపాయలు ఈ ఒక్క గ్రామానికే, ఇది మండలానికి కాదు, నియోజకవర్గానికి కాదు, 11,50,00,000 రూపాయలు. ఇవన్నీ కూడా ఇక లైన్గా వరుస చేసి కూడుకున్నాను ఇప్పుడు నేను పెన్న కాగితం వేసి. ఏమ్మా ఈ 11,50,00,000 రూపాయలు ఒక్క సంవత్సరంలో ఇచ్చామా, గుర్తుపెట్టుకోండి. ఇది 5 సంవత్సరాలు ఇచ్చిన డబ్బులు కాదు, మొదటి సంవత్సరంలో. అదేవిధంగా ఈ గ్రామంలో పార్టీలకు అతీతంగా కూడా మరి మాకు వెన్నంటే ఉంటారు చాలా మంది వరకు కూడా. ఎప్పుడు నాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.